Hi hello friends, welcome back to our channel. నేను మీ మాధవి మల్లేష్. ఈరోజు రెసిపీ మటన్ దోసకాయ కర్రీ. ఈ మటన్ని ఒక హాఫ్ కేజీ వరకు తీసుకొని ఫ్యాట్ లేకుండా తీసి కట్ చేసుకొని వాటర్లో వేసి వాష్ చేసుకొని నీళ్ళు లేకుండా తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ మటన్ curry తయారీకి లోతుగా ఉండే ఒక బౌల్ని పెట్టుకొని ఒక 2 పావుల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇది రైస్ బ్రాన్ ఆయిల్ కాబట్టి మరి ఎక్కువ ఆయిల్ వేసినా కూడా అంతగా మంచిగా అనిపించదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక 2-3 రకాల మసాలా దినుసులని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని, ఒక 2 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని ఆయిల్ ఎక్కువగా హీట్గా ఉన్నప్పుడు వేసుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉల్లిపాయల్ని ఒక నిమిషం పాటు వేడి వేడి నూనెలో వేగించుకున్న తర్వాత
ఒక హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపుని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఎక్కువగా వేసినప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా తగ్గించుకొని వేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఉల్లిపాయ కంటే ఎక్కువగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే అంత మంచిగా అనిపించదు. ఇలా రెండు ఫ్రై చేసుకొని ముందుగా క్లీన్ చేసుకున్న మటన్ ముక్కల్ని వేసుకొని బాగా ఉడికించుకోవాలి. మటన్ ముక్కల్ని ఉడికించుకునేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసారంటే ముక్కకి చాలా టేస్ట్ వస్తుంది. ఇలా సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని వాటర్ అంతా తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉల్లిపాయల్ని ఎక్కువగా ఉడికించకుండా ఉన్నప్పుడే మటన్ని వేసారంటే మటన్ ఉడికేలోపు ఉల్లిపాయలు కూడా బాగా ఫ్రై అవుతాయి. ముందే ఎక్కువగా ఫ్రై చేశారంటే ఈ మటన్ మొత్తం ఉడికేలోపు ఉల్లిపాయలన్నీ మాడిపోతాయి. అలా కాకుండా ఉల్లిపాయల్ని ఎక్కువగా ఉడికించముందే మటన్ని వేసి లో ఫ్లేమ్లోనే ఆయిల్ తేలేంత వరకు ఉడికించారంటే చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇలా మటన్ మొత్తం ఆయిల్ తేలేంత వరకు ఉడికించుకొని సన్నగా కట్ చేసుకున్న బాగా పుల్లగా ఉన్న ఒక దోసకాయని వేశారంటే చాలా యమ్మీ టేస్ట్ వస్తుంది. ఇలా దోసకాయల్ని వేసుకొని ఒక నిమిషం పాటు మూత పెట్టేసుకొని ఉడికించుకున్న తర్వాత టేస్ట్కు సరిపడా కారంని వేసుకోవాలి. మటన్ కాబట్టి కాస్త ఎక్కువగా వేస్తేనే చాలా బాగుంటుంది. ఇలా 3 టేబుల్ స్పూన్ల వరకు కారంని వేసుకున్నాను. ఉల్లిపాయలకి, దోసకాయలకి, మటన్కి సరిపడేంతగా వేసుకోవాలి. దీంతోపాటు ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడిని ముందే మసాలా దినుసులను వేసుకున్నాం కాబట్టి మళ్ళీ వేయాల్సిన అవసరం లేదు. ఇలా కారం పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టుకొని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఆకుకూరల ఫ్లేవర్ మొత్తం మటన్కి పట్టేలాగా కలుపుకొని కొద్దిగా వాటర్ని వేసి మరొక 5 నిమిషాలు ఉడికించారంటే ఎంతో యమ్మీగా టేస్టీగా ఉండే మటన్ కర్రీ ఈజీగా రెడీ అవుతుంది.
మటన్ పీసెస్ మునిగేంత వరకు వాటర్ని వేసుకొని వాటర్ హీట్ ఎక్కేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టుకొని హీట్ ఎక్కిన తర్వాత లో ఫ్లేమ్లోనే మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఒక 5-6 నిమిషాలు ఉడికించుకోవాలి. కొద్దిగా సాల్ట్ తక్కువగా అనిపిస్తే మరి కొద్దిగా యాడ్ చేసుకున్నాను. ఇలా కర్రీలో ఉన్న వాటర్ అంతా బయటికి తేలి ఇనికిపోయేంత వరకు కర్రీ మొత్తం కూడాను చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. ఇది రైస్ బ్రాన్ ఆయిల్తో చేసాం కాబట్టి దీనిలో ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్స్ ఉంటాయి. దీనిలో ఎక్కువగా కర్రీలో ఆయిల్ తేలదు. మరి కొద్దిగా కొత్తిమీర వేసుకొని బాగా మిక్స్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ మాత్రం చిక్కదనం ఉంటే ఈ కర్రీకి చాలా టేస్ట్ వస్తుంది. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.